అదే అదే అవును. నువ్వు కూడా దిగుతున్నావుగా ఫోటో మరి. అమ్మో, నీ దేవమ్మన కూడా వచ్చి ఇలా పట్టుకో. ఏం కావాలి? ఏమేం కావాలి చెప్పు. ఈ ఆరు పథకాలు ఉన్నాయి చూడమ్మా, నైంటీ నైన్ పర్సెంట్ అయ్యేటివి రావు. మీకు ఆనెస్ట్గా చెప్తున్నా, అయ్యేది ఉంటే నేను చేస్తాను నేను, కానీ నేను చెప్పాను. నేను పెన్షన్లు కావు. రేషన్ కార్డులు ఎవరైనా అప్లై చేసుకుని ఉంటే నాకు ఇవ్వండి, నేను రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత నాది. ఉంటే ఇవ్వండి.
కానీ ఫ్రీ కరెంట్ అది కూడా కావాలి.
ఫ్రీ కరెంటు మీరు ఆన్లైన్లో మీరే అప్లై చేసుకోవాలి.
మేము చేసుకున్నాము. జీరో మాకు శాంక్షన్ అయింది కానీ వస్తలేదు మాకు.
అంటే మీకు ఏదో మోటార్ సైకిల్ కారు ఏదో ఉండొచ్చు మీకు, లేకపోతే వస్తుంది.
ఏం లేదు మాకు. మేమే రె- మేమే రెంట్‌కుంటున్నాము.
ఏదన్నా ఒకటి ఉంటే రాదు. అలా ఆ నామ్స్ ప్రకారము ఆ ప్రకారం మీకు ఉన్నదనుకోండి, ఏదన్నా అక్కడ కెమెరా పెట్టిపిస్తాను.
రెంట్‌కే.
కెమెరా పెట్టిస్తే ఏమవుతుందంటే ఆ ఎవరైనా చెత్త వేసిండు అనుకో, ఆయన ఫోటో తీసి ఆయనకి వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తుంది. అదొకటి నేను జిహెచ్ఎంసీ వాళ్ళతో మాట్లాడి అది ఇది చేస్తాను. ఇంకా వేరే ఏమన్నా చెప్పు నీకు.
ఇంకోసారి జేసీబీ బండి రావట్లేదు సార్, టెన్ డేస్ అయిపోతుంది.
టెన్ డేస్కి
కాలనీకి
చెత్త అయినా కూడా కరెక్ట్ వస్తలేదు.
వస్తున్నాడు అసలు మొత్తం నింపుతుంది.
కాలనీకి ఒక జేసీబీ పరిధిలో ఉన్నామంటే బండి రావాలి కదా, ఒక డే బై డే అన్నా రావాలి కదా.
ఆగిపోతే టెన్ డేస్ ఆగిపోతుంది.
టెన్ డేస్ అయిపోతుంది, ఒక ఒక బండి రావాలి.
రాలేదంటే బండి ప్రాబ్లం.
మళ్ళీ మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా నా దగ్గర లెటర్ తీసుకోండి, ఫోన్ చేయమంటే ఫోన్ చేస్తా. మీకు ఎవరికి ఏ పని ఉన్నా రండి. స్కూల్ కానీ, ఫీజులు కానీ, లేకపోతే కాలేజ్ సీట్లు కానీ, మీకు ఏది కావాలన్నా రావచ్చు.
Sir good morning sir.
Morning Sandeep, ఎక్కడున్నా అంటే Vidya Maruti colony నేను.
Sir
ఈడ వీళ్ళకు కొద్దిగంత బ్యాలెన్స్ డ్రైనేజ్ ఉంది, ఆ డ్రైనేజ్ ఒకటి పెట్టు, ప్రపోజల్ పెట్టి గల్లీలున్నాయి కదా అదొకటి పెట్టు.
sir sir ప్రపోజల్ పెడతాను సార్. విద్యామూర్తి గారు ఒక రెండు మూడు గల్లీలు ఉన్నాయి సార్. అవును సార్, ప్రపోజల్ పెడతాం సార్, పెడతాం
వీళ్ళకి వాటర్ వస్తలేదంటే ఏంది వీళ్ళకు ప్రాబ్లం ఏంది నాకు చెప్పు. నేను ఏంటి స్పీకర్ ఫోన్ పెట్టినా వీళ్ళందరితోటి మీటింగ్లు ఉన్నా చెప్పు.
సార్. అది ఇంతకుముందు ఒక ప్రాబ్లం ఉండే సార్, అక్కడ మన వాటర్ లైన్ లో చౌకప్ అయింది సార్.
ఓకే.
దాన్ని క్లియర్ చేసాం ఒక గత వారం రోజుల కింద. మళ్ళీ వారం నుండి మనకి ఏమైందంటే సార్, మనకు వచ్చే వాటర్ రిజర్వాయర్ లో తక్కువ వచ్చినాయి సార్ అమౌంట్ ఆఫ్ వాటర్. వీళ్ళు ఉండడం మన మన అంటే మన ఏరియాలో మా ఏరియాలో చివరి పాయింట్ సార్ వీళ్ళు టైల్ ఎండ్.
అవును.
సో మనకు ఫుల్ వాటర్ వస్తే వాళ్ళ దాకా రీచ్ అవుతున్నాయి సార్, ఫుల్ వాటర్ లేకపోతే రీచ్ అవుతలేదు.
మరి
ఇంకా మేము ఏం చేస్తున్నాం అంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసి ట్రాన్స్మిషన్ వాళ్ళని వాటర్ తీసుకుంటున్నాము. అయితే నిన్న మొన్న సప్లైస్ లో వాళ్ళకి వాళ్ళ లైన్ లో రాళ్ళు రాళ్ళు వచ్చినాయి సార్.
ఓకే.
నిన్న కట్ చేసి ఆ రాళ్ళు కూడా తీసాం వాళ్ళ ముందే. సో నెక్స్ట్ సప్లై లో కంపల్సరీ వస్తాయి సార్ వాళ్ళకి. రాళ్ళు కూడా క్లియర్ చేసినాం వాళ్ళకి, నిన్న కూడా చెక్ చేసినాం, Sir water.
వాళ్ళకు వాళ్ళకు జర రెగ్యులర్ వస్తాడు చూడు. ఈ డ్రైనేజ్ ఒకటి పెట్టిపోయి నేను నేను మహేష్ మహేష్ చెప్తా, నేను మీరిద్దరు కోఆర్డినేట్ చేసి అది నాకు ఇచ్చేసినాం అనుకో.
Sure sir, sure sure sir. Sir
ఇప్పుడు కడమ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఈ డ్రైనేజ్ అన్నీ కూడా క్లియర్ చేద్దాం. తర్వాత నేను రోడ్స్ పెడతాను నేను.
సరే సార్, సరే సార్,
వీళ్ళకి వాటర్ ప్రాబ్లం రాకుండా చూడు జర ఇది.
సరే సార్. ఆ అనిల్ అనిల్ చెప్పారు, అది కూడా తీసుకున్నాం
ఒకసారి విజిట్ కూడా చేయి, ఆ ప్రెసిడెంట్ సాబ్ని కూడా కలువు. సాయి అని ఉన్నాడు, ఒకసారి ప్రెసిడెంట్ని కూడా కలువు వచ్చి నువ్వు
సార్. సరే, అది కూడా తీసుకున్నాం సార్.
తీసుకున్నావు అది కూడా.
తీసుకున్నాం తీసుకున్నాం సార్.
అది కూడా తీసేసుకొని తీసుకొని ఇవ్వండి, ఒకటొకటి అన్నీ ఇచ్చేద్దాం చూడండి.
సరే సార్, సరే సార్, ఓకే.
అమ్మ ఈ వచ్చే నెల నేను ఎట్టి పరిస్థితిలో డ్రైనేజ్ చేపిస్తాను. అంటే టెండర్ అయిపోయి వచ్చే వరకు రెండు నెలలు రెండు నెలలు అటు ఇటు అవుతుంది. ఒకవేళ మీకు పని కాలేదు అనుకో నా దగ్గర రా, మీకు ఎవరైనా రావచ్చు నా దగ్గరికి. మీకు ఎవరికి ఏ పని కావాలన్నా రండి. జిహెచ్ఎంసీలో ఏమైనా వి విద్యా మారుతి చర్లపల్లి చర్లపల్ల విద్యా మారుతి కాలనీలో ఇవి చెత్త తీసుకుపోతలేరంట. ఒక కెమెరా పెట్టి ఫైన్ వేసేటట్టు ఇవన్నీ చూడండి. నేను ఆ కాలనీ ప్రెసిడెంట్ని కలువు వచ్చి, సాయి అని ఉంటాడు విద్యామారుతి కాలనీది, నువ్వు ఒకసారి కలిస్తే నీకు అన్నీ ఆయన చెప్తాడు, నీకు ఆ లొకేషన్ కూడా చూపిస్తాడు. చూపిస్తే అక్కడ ఒక కెమెరా పెట్టేస్తే ఏమవుతుందంటే ఎవరన్నా చెత్త వేస్తే వాళ్ళకు వాయిస్ ఇస్తుంది, ప్లస్ మనకు ఆ ఫైన్ పడుతుంది వెయ్యి రూపాయలు. మళ్ళీ కూడా ఏడు వచ్చి అది కోఆర్డినేట్ చేసి చేయాలి. నేను చెప్పిన మీరు ఆయన నెంబర్ తీసుకొని నేను వచ్చి కూడా కలుస్తాను. మీరే పెట్టుకోవాలి.
ఓకేనా?
చూడు వీళ్ళ కొడుకు సౌత్ ఆఫ్రికాలో పనిచేస్తున్నట్టే వీళ్ళని చూసి మీ అమ్మ వీళ్ళందరికీ చెప్పి వీళ్ళని కూడా పంపి అక్కడ
వస్తావా? మధు
చేస్తారు, అన్ని చేస్తారు.
వచ్చేయండి.